అన్న మాట మీరది.
హ్మ్.
ఆ, ఊరికే it is not blabbering, గాలి మాటలు కావు అవి.
No. ఆహా! ఆహా! ఏదో బుక్‌లో చదువుకునో నేను ఆహ్, లేకపోతే ఎవరైనా చెప్తో వినో, ఇది ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే మీరు ఇది నేను ప్రిపేర్ అయ్యి మాట్లాడలేను.
ప్రతిదీ. అవును.
ఎంత మనం ప్రిపేర్ అయినా ఒక్కొక్క లిమిట్ ఉంటుంది.
అవును.
దానికి మించి మాట్లాడలేము. సో, it has to ఇప్పుడు మనం మాట్లాడేది, ఇప్పుడు నేను మాట్లాడేది నా ఎక్స్‌పీరియన్స్, మీరు మాట్లాడేది మీ మీ ఎక్స్‌పీరియన్స్.
ఎగ్జాక్ట్లీ.
మీరు ఏం లైఫ్‌లో చూసారో మీ మాటల్లో తెలిసిపోతుంది. మీ మెచ్యూరిటీ తెలిసిపోతుంది.
అవునండి.
సేమ్ యాజ్ మీ. నా మాటల్లో నీ నా ఎక్స్‌పీరియన్స్ ఏంటి? వాట్ ఒక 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 గ్లింప్స్ ఆఫ్ it తెలిసిపోతుంది. You don't have to talk to me hours together.
Hours together అక్కల్లా నాలుగు మాటలు చాలు.
ఒక్కొక్క గ్లింప్స్‌లో ఒక సీరియస్ టాపిక్ వచ్చినప్పుడు, ఒక పాయింట్ ఆఫ్ డిస్కషన్ వచ్చిందంటే వాళ్ళ గురించి అర్థమైపోతుంది.
అవును.
ఎవరైనా బేసిక్ ఒక ఒక హింట్ వచ్చేస్తుంది.
అవును.
ఎవరైనా ఇచ్చేయగలరు.
అవును.
అది ఫేకా నిజమో కూడా తెలిసిపోతుంది.
నాగేశ్వరరావు ఎప్పుడు, అక్కినేని నాగేశ్వరరావు ఎప్పుడు మాట అనేవారు, ఎదుటివాడికి మనం ఏంటో తెలియదు, మనమే చెప్తాం మన మాటల ద్వారా మనం ఏంటోనని ఎప్పుడు చెప్పేవారు నాకు.
కరెక్ట్. కరెక్ట్. పర్ఫెక్ట్.
ఆ?
అవునండి.
ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు ఎవరు విన్నా ప్రగతి అంటే ఏంటన్నది వెంటనే ఒక పిక్చర్ వచ్చేస్తుంది ఫట్మని.
వచ్చేస్తుంది.
కాకపోతే ఇందులోని మనిషి life, whether male or female, మనం కొంత పార్ట్ ఎంజాయ్ చేయగలుగుతాం, కొంత పార్ట్ ఇబ్బంది పడతాం, కొంత పార్ట్ స్ట్రగుల్ అవుతాం.
అవును. హ్మ్.
ఫర్ హ్యూమన్ లైఫ్లో అది it is common for everybody అండి.
హ్మ్. హ్మ్.
Whether he is a rich man or a poor man or whatever, middle class or whatever, the pattern is the same.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీ లైఫ్ను కనుక మీరు ఒక్కసారి రీక్యాపిట్యులేట్, సింహావలోకనం చేసుకుంటే ఎంజాయబుల్ పార్ట్ ఎంత ఉంటుంది, స్ట్రగుల్ అనిపించిన పార్ట్ ఎంత ఉంటుంది, లేదా ఎక్స్పెరిమెంటేషను లైఫ్లో, వీటిలోని దేన్ని ఏది డామినేట్ చేసింది అనిపిస్తుందండి మీకు?
హ్మ్. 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 I have grown over the years. ఆహ్, ఒక ఇన్నసెన్స్, ఒక నేర్చుకుంటున్నది. ఇప్పటికే నేను నేర్చుకుంటున్నాను. అది వేరే విషయం. I'm not telling నేను ఏదో పెద్ద మెచ్యూర్ అయిపోయానని నేనేం అనట్లేదు.
అదే డే టు డే లెర్నింగే కదా.
కాకపోతే డే టు డే లెర్నింగ్ ఉంటుంది. కానీ ఆహ్, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను హ్యాండిల్ చేసే విధానం వేరుగా ఉండుండొచ్చు. నేను మాట్లాడే విధానం వేరుగా ఉండుండొచ్చు. ఇప్పుడు ten years ఆహ్, now after ten years my present situation is this. డెఫినెట్‌గా నేను ఇంత క్లారిటీగా ten years back, twenty years back అయితే అసలు దద్ది. I I probably don't know what is what.
అంటే మన తెలుగులో అందరూ మాట్లాడే మాట ఒకటి ఉంది, దద్దమ్మ అంటారు,
ఆ! ఆ! దద్దమ్మ. తమిళ్‌లో దద్ది అంటారు.
దద్ది అంటారు తమిళ్.
సో, అలా ఒక ఇదే కానీ బట్ మళ్ళీ ten years from now I might be different because I look forward. నాకు నేను పెట్టుకున్నది ఏంటంటే if you if you ఆనెస్ట్‌గా నన్ను అడిగే నన్ను అడిగితే నేను ఈరోజు నేను ఈరోజు ఉన్నది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ నేను అనుకున్నాను నేను ఇక్కడ ఉండాలని. I wanted to be here.
Oh.
I wanted in terms of, I'm not talking in terms of financial, ఒక డబ్బు పరంగానో ఓర్ ఒక ఒక పేరు ప్ర- ప్రఖ్యాతి విధంగానూ నేను అనట్లా.
No,
ఒక మనిషిగా, ఒక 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 ప్రగతిగా టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు ఈ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ, నేను ఈ స్టేట్ ఆఫ్ మైండ్లో ఇలాగ ఇంత ఇంత ఒక క్లారిటీతో ఉండాలి అనేది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను. Maybe to be very honest, ఫినా even ప్రొఫెషనల్గా కూడా అదే అనుకున్నాను. ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను ప్రొఫెషనల్గా ఈ సిచ్యువేషన్లో నేను ఉండాలి అనేది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను.
Okay
And I have worked for it. It is not that నేను అనుకున్నాను, నేను కలకన్నాను, నేను ఇక్కడికి రాలా. నేను అనుకున్నాను and I worked for it. దానికి కావాల్సిన పని నేను చేశాను, దానికి ఇవ్వాల్సిన హార్డ్ వర్క్ నేను ఇచ్చాను, దానికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ నేను ఇచ్చాను, దానికి ఇవ్వాల్సిన డిసిప్లిన్ నేను ఇచ్చాను. That is where I have come here today and I'm seeing ten years from now నాకు ఒక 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 pattern. I have always had this in mind: ten years from now, where am I, what am I going to do? I always had that focus and I worked for it.
Okay
So from ఇప్పుడు టెన్ ఇయర్స్ ఫ్రమ్ now నేను ఎక్కడుంటానో నాకు ఒక చిన్న గ్లింప్స్ ఉంది.
ఏంటది?
And I'm working for it. ఏం లేదు, జనరల్గా As a person ఒక ఇవాల్వ్మెంట్ కానీ, ప్రొఫెషనల్గా ఇంకొంచెం ఒక ఎదుగుదల కానీ, అండ్ you know ఇంకా ఇంకా lot of things I want do.
Okay. Okay, అంటే మీ- మీరు ఇప్పుడు మళ్ళీ మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మిమ్మల్ని స్ట్రగుల్ డామినేట్ చేయలేదు, ఎంజాయ్మెంట్ డామినేట్ చేయలేదు, ఎక్స్పెరిమెంటేషన్ డామినేట్ చేయలేదు.
లేదు.
మిమ్మల్ని ఒక్కటే డామినేట్ చేసింది, your approach, your practice of living intact. ఎలాగ మనం జాగ్రత్తగా ఈ లైఫ్ను ముందుకు నడిపించాలి, ఒక పదేళ్ల తర్వాత మనం ఎలా ఉండాలి అన్న ప్యాత్ మీకు మీరే సెట్ చేసుకుని దాంట్లో వెళ్ళారు.
ఒక పెట్టుకున్నాను. నాకు. ఉమ్.
ఇర్రెస్-
నేను ఇలాగే ఇంతే, ఇందులో ఈ స్పేస్లో నేనేం చేయగలను. మనం అబద్ధం చెప్పకూడదు, మనం చేసే పని ఒకటికి చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు. మనము ఏదైనా తప్పైనా ఒప్పైనా పది మందిలో ఒప్పుకోగలిగే ఒక ధైర్యం ఉండే ఏ పనైనా. I think this is something I have been always focused on.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.